కొత్త రేషన్ కార్డుల పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం నేడు శ్రీకారం చుట్టనుంది. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి వేదికగా సీఎం రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డులను లాంఛనంగా లబ్ధిదారులకు అందజేయనున్నారు. తుంగతుర్తి నియోజకవర్గానికి సీఎం తొలిసారి వస్తుండటంతో అధికార యంత్రాంగం భారీ ఏర్పాట్లు చేసింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో పర్యటించనున్నారు. లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డుల పంపిణీని సీఎం తిరుమలగిరిలో లాంఛనంగా ప్రారంభించనున్నారు. తహసీల్దార్ కార్యాలయం పక్కనున్న స్థలంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. సాయంత్రం 4 గంటల సమయంలో ప్రత్యేక హెలికాప్టర్లో సీఎం సభా ప్రాంగణానికి చేరుకుంటారు. 11 మంది లబ్ధిదారులకు కార్డులను అందజేస్తారు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికార యంత్రాంగం ముమ్మరంగా ఏర్పాట్లు చేశారు. రాష్ట్రంలో కొత్తగా 5.61 లక్షల రేషన్ కార్డులు అందజేస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో 10 ఏళ్ల తర్వాత ఇంత పెద్ద ఎత్తున రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్న ప్రభుత్వం తమదేనన్నారు. పాతవి, కొత్తగా జారీ చేసిన రేషన్ కార్డులతో కలిపి రేషన్ కార్డుల సంఖ్య 95 లక్షలకు చేరిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై ఏడాదికి 1150.68 కోట్ల ఆర్థిక భారం అదనంగా పడుతుందని తెలిపారు.
3,10,00,000 జనాభాకి 10 లక్షల జనాభాకి ఈ 6 కిలోల సన్నబియ్యం ఉచితంగా ఇవ్వబోతున్నాము. మొత్తం 95 లక్షల కుటుంబాలకి ఈ రేషన్ కార్డులు మేము అంటే ఇచ్చినాయి కానీ ఇప్పుడు ఇవ్వబోతున్నాయి కానీ 95 lakhs 95 లక్షల కుటుంబాలకు ఇవ్వబోతున్నాము. భారతదేశంలో ఈరోజు 29 రాష్ట్రాల్లో ఈ విధంగా మంచి క్వాలిటీ రేషన్లో ఈ బియ్యం ఇవ్వడం, సన్నం ఇవ్వడం భారతదేశంలో ఇదే ప్రథమము.
రేషన్ కార్డు లబ్ధిదారులు కార్డు తీసుకున్న క్షణం నుంచే సన్నబియ్యం తీసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ అన్నారు. కార్డు రాలేదని ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఇది నిరంతర ప్రక్రియ అని స్పష్టం చేశారు.
ఇప్పటి వరకు 5,61,000 రేషన్ కార్డు ఇష్యూ అవుతుంది. ఈ హయాంలో ఈ సంవత్సరం 24-25లో చూసుకుంటే దాంట్లో మెంబర్ ఎడిషన్ కూడా ఉన్నది కాబట్టి టోటల్ నెంబర్ ఆఫ్ యూనిట్స్ అంటే మెంబర్స్ దాంట్లో 27 లక్ష అండ్ 83,000, 27.83 lakhs జనాభాకి ఎక్స్ట్రా రేషన్ కార్డుకి ద్వారా సన్న బియ్యము అందించడం జరుగుతుంది.
బహిరంగ సభకు సుమారు 50,000 మంది వస్తారని అంచనా వేశారు. సభకొచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీసులు 11 చోట్ల పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేశారు.